జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు ఇవన్నీ కూడా నేను ప్రజా ఆడవాళ్ళకందరికీ కూడా మద్యపాన నిషేధం చేస్తాను మందు లేకుండా చేస్తానని చెప్పినాడా లేదా ఐదేళ్ళు అయింది మందు తీసేయకపోగా మందు లేకుండా చేయకపోగా జగన్మోహన్ రెడ్డి ఓ పక్క ఆయనే సొంత ఫ్యాక్టరీలో మందు తయారు చేసి జనాలకు అందరికీ వదులుతా ఉన్నాడు ఆయన అట్లా చేస్తే ఇక్కడున్న సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమైనా తక్కువ తిన్నాడా ఆయన కూడా మొదలు పెట్టినాడు పక్క రాష్ట్రం నుంచి మన్నుందా తీసుకుని వచ్చి తన అనుచరుల దగ్గర దుకాణాలు పెట్టించి గ్రామ గ్రామంలో నకిలీ మద్యం అమ్ముతా ఉన్నాడు ఇది ఏం పని సాయి ప్రసాద్ రెడ్డి గారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఇలా చేయడం ఎమ్మెల్యేకి కరెక్టేనా అని అడుగుతా ఉన్నా అందులో మూడో పథకం అన్నాం ఆరోగ్యశ్రీ పథకం అన్నాం ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యంగా ఉండాలని కుటుంబంలో ఏదైనా జబ్బులు వస్తే ఆపరేషన్లు వస్తే ఉచితంగా చేయాలని హాస్పిటల్లో ఆ కార్డులు ఇస్తా ఉన్నారు ఆరోగ్యశ్రీ కార్డు అని ఇస్తున్నారు అది తీసుకెళ్తే సగం డబ్బులే వస్తాయి సగం డబ్బులు రావని చెప్తున్నారు హాస్పిటల్లో ఇవన్నీ కాదని నరేంద్ర మోదీ గారు ఆయుష్మాన్ భారత్ అనే ప్రత్యేకమైన కార్డులు పంపిస్తా ఉన్నాడు కుటుంబానికి ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఏం ఆపరేషన్ చేసినా సరే ఏం చికిత్స చేసినా సరే ఉచితంగా చేయమని నరేంద్ర మోదీ గారు చెబితే ఏమయ్యా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ ఊర్లో రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు సుమారుగా డెబ్బై ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి కుటుంబానికి ఒక కార్డు ఉచితంగా ఇవ్వమని నరేంద్ర మోదీ గారు ఇస్తే నీకు ఇవ్వడానికి ఏమి నొప్పయ్యా అని అడుగుతా ఉన్నా ప్రజలు సంతోషంగా ఉంటే ప్రజలు పథకాలు తీసుకుంటుంటే నీ కంటికి నిద్ర పడతదా నిద్ర పట్టకుండా పోయిందా అని అడుగుతా ఉన్నాను ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారు చేయాల్సిన పనులు కాదా మీరందరూ ఆలోచన చేసుకోండి ఇంటికి నీళ్లు ఇవ్వాలన్నా ఇల్లు కట్టించుకోవాలన్నా రోడ్లు వేయాలన్నా ఆరోగ్యం బాగుండడానికి కార్లు ఇవ్వాలన్నా ఇంటికి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలన్నా పెన్షన్లు ఇవ్వాలన్నా సరైన జీతాలు ఇవ్వాలన్నా ఇవన్నీ కూడా ఎమ్మెల్యే దగ్గర ఉండి ఇక్కడ ఉన్నటువంటి డెబ్బై ఐదు వేల కుటుంబాలకి రెండు లక్షల యాభై వేల మంది ఓటర్లని కన్న బిడ్డల్లాగా చూసుకోవాల్సిన సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు రౌడీ ఎమ్మెల్యే లాగా తయారైనడు ఈ ఊర్లో ఎవరన్నా ప్రశ్నిస్తే ఏమయ్యా ఈ పనులన్నీ తయారు చేయట్లేదంటే పోలీసులు పంపిస్తా ఉన్నాడు కేసులు పెట్టిస్తా ఉన్నాడు జనాలు కొట్టిస్తా ఉన్నాడు ఇంకోటి చేయిస్తా ఉన్నాడు ఇవన్నీ ఎమ్మెల్యే చేయాల్సిన పనులా అని అడుగుతా ఉన్నా ఎమ్మెల్యే అంటే ప్రజల మంచి గురించి ఆలోచన చేయాలి ఎమ్మెల్యే అంటే ప్రజలకు కావాల్సిన పనులు చేయాలి ఎమ్మెల్యే అంటే పై నుంచి వచ్చే డబ్బుల్ని కింద వాళ్ళకి సక్రమంగా చేర్చాలి ప్రజల బాగోగులు చూడాలి ప్రజలను కన్న బిడ్డల్లాగా చూసుకోవాల్సింది పోయి ఈ రోజు నువ్వు చేస్తున్న పనుల వల్ల ప్రజలు అల్లాడిపోతున్నారు కదా సాయి ప్రసాద్ రెడ్డి గారు సుటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఆదాన్ని కాపాడుకోవాలి ఈ గ్రామాన్ని కాపాడుకోవాలి ఈ గ్రామంలో ఉన్న పేదరికం పోవాలి ప్రతి కుటుంబం బాగుండాలంటే నరేంద్ర మోదీ గారు పంపించే నిధులైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులైనా సరే ఇక్కడ చేర్చాల్సిందే ఇక్కడ అందరినీ బాగు చేయాల్సి ఉంది ఈ ఊరిని బాగు చేసుకోవాలన్నా ఆదు బాగు చేసుకోవాలన్నా తప్పనిసరిగా ఈ ఎమ్మెల్యే పోతే తప్ప ఆయన ఒకసారి ఎమ్మెల్యే కాదు రెండు సార్లు ఎమ్మెల్యే మూడు సార్లు ఎమ్మెల్యే పదహైదు సంవత్సరాలుగా ఆయన ఎలగబెట్టింది ఏమి లేదు ఈ ఊరికి ఏం ప్రయోజనము లేదు ఒక్కసారి ఆలోచన చేయండి మూడు పార్టీలు కలిసి ఒకవైపున తెలుగుదేశం పార్టీ ఒకవైపు జనసేన పార్టీ మూడోది భారతీయ జనతా పార్టీ అన్ని పార్టీలు కలిపి రాక్షసులతో పోట్లాడుతా ఉన్నాం వాళ్ళని గతి దించాలంటా ఉన్నాం ప్రజల వైపు నుంచి పోట్లాడతా ఉన్నాం మీకోసం పోట్లాడతా ఉన్నాం మీ కుటుంబాల కోసం మేము పోట్లాడుతా ఉన్నాం తప్ప మాకేమి స్వార్థం లేదు ఒక్కసారి ఆలోచన చేయండి ఒక్కసారి ఆశీర్వదించండి ఒక్కసారి మార్పు గురించి చూడండి కమలం గుర్తు మీద ఓటేయండి ఈ ఊరిని మార్చి చూపిస్తాం అవసరమైతే నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి నిధులు తీసుకొని వస్తాను రాష్ట్ర ప్రభుత్వంతో పోట్లాడి డబ్బులు తీసుకొని వస్తాను ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆదోని ఒక మోడల్ గా తీర్చిదిద్ది ఈ గ్రామానికి ఈ గ్రామానికి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యతని నేను తీసుకుంటానని మిమ్మల్ని నన్ను ఆశీర్వదించమని తెలవ